కొడవలూరు మండల కేంద్రంలో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని కోవూరు వెంకీ ఆధ్వర్యంలో శ్రీ కామాక్షి సమేత నాగేశ్వర స్వామి దేవస్థానంలో కొడవలూరు టీడీపీ నాయకులు స్వామివారికి ప్రత్యేక పూజలు, పంచామృతాభిషేకం నిర్వహించి అయ్యప్ప స్వాములకు అల్పాహారం అందజేసి టెంకాయలు కొట్టి ఎమ్మెల్యే జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో నీటి సంఘం డైరెక్టర్ నక్కా రమణయ్య, యువ నాయకులు కోవూరు వెంకీ, అంబటి విజయ్ కుమార్, ఒట్టూరు శ్రీనివాస్ యాదవ్, జి సంతోష్, రాకేష్, సుధీర్, అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
దేవతా సర్వ అనుగ్రహ పరిపూర్ణ కటాక్ష ఫలసిద్ధిరస్తు. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. పరమేశ్వర కటాక్ష వర ప్రసాద ఫలసిద్ధిరస్తు. తాయి మమ కొడవలూరు మండల కోవూరు మండల పరిపాలన సర్వకార్యాది ఫలసిద్ధిరస్తు. క్షేత్రాభివృద్ధిరస్తు, పాలక వృద్ధిరస్తు, ఆచంద్రాభి వంశాభివృద్ధిరస్తు. తదాస్తు.
సాములు పాలు సాములు పెట్టేసుకుంటారా? ఇంకా ఒళ్ళే కదా.
ప్లేట్లు తీసుకోండి, రాకుండా ఉండు స్వామి. స్వాములే స్వామి.
దా.
మధ్య విశ్వావసునామ సంవత్సరే దక్షిణాగనే తస్య శరదృతో అస్య శుక్లపక్షస్య దేవతాష్టాయాం శుభ నక్షత్ర శ్రీ నాగేశ్వర స్వామి దేవత కామాక్షేదాయ దేవత పరిపూర్ణ కటాక్ష సిద్ధ్యర్థం అస్యాః సర్వదా దేవతాభ్యో నమః. రాష్ట్ర రాజకీయ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధ్యర్థం అస్య యజమానస్య గోత్రోద్భవస్య చిట్టిళ్ల గోత్రోద్భవస్య వేమిరెడ్డి ప్రభాకరెడ్డి నామధేయస్య అస్యాం ధర్మపత్న్యస్యాః అస్యాం ప్రశాంతమ్మ నామధేయస్యాః సహ కుటుంబస్య క్షేమస్థైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్యాభీష్టైశ్వరాభివృద్ధ్యర్థం రాష్ట్ర సర్వదేవత రాజకీయ అనుగ్రహ బల ప్రసాద ఫలసిద్ధ్యర్థం సర్వ కార్యాది ఉన్నత అనుగ్రహ పరిపూర్ణ కటాక్ష ఫలసిద్ధ్యర్థం ఉన్నత పరిపూర్ణ అనుగ్రహ బల ప్రసాద ఫలసిద్ధ్యర్థం శ్రీ నాగం ప్రతి సంవత్సరం దీర్ఘమాయు ధనధాన్య సిద్ధిరస్తు, వేద సమ్మద్ధిరస్తు, కనకనక వస్తు వాహన స్థల భూభాండ ఉన్నత రాజకీయ అనుగ్రహ బల ప్రసాద ఫలసిద్ధిరస్తు. తదాస్తు. నాగేశ్వర స్వామి కటాక్ష ఫలసిద్ధిరస్తు.
కామాక్షి తాయి శ్రీ శ్రీధర స్వామి నాగేశ్వర స్వామి దేవస్థానం నందు ముందుగా మా కోవూరు శాసనసభ్యురాలైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి పూజలు చేయడం జరిగింది.
జన్మదిన శుభ సందర్భంగా పూజలు చేయడం జరిగింది. అదేవిధంగా స్వాములకి అల్పాహారం పెట్టడం జరిగింది. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు ముందుగా జన్మదిన శుభాకాంక్షలను తెలుపుతూ కొడవలూరు ప్రజలు అందరూ ముందుగానే తెలియజేశాము. అదేవిధంగా మేడం గారు, మన ఈపీఆర్ సార్ గారు ఎంతో సేవాగుణంతోనే ప్రజలకు ట్రైసైకిల్ గాను, ఈపీఆర్ నేత్రగాను, క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ అని బస్సులు గాను ఇచ్చి ప్రజల్ని ఎంతో మమేకంతో ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా ప్రజలు అమ్మ అని అడగంగానే ఆ దేవుడు భగవంతుడైనా కానీ లేటుగా వరమిస్తారేమో కానీ మా ప్రశాంతమ్మ అమ్మిడికి చార తీసుకొని వాళ్ళకి పేదవాళ్ళని హక్కును చేర్చుకొని వెంటనే వాళ్ళకి కావాల్సిన ఏర్పాటుగాను ఇమ్మీడియట్లుగా వాళ్ళకి ఇచ్చేస్తుంది మేడం గారు. అదేవిధంగా మేడం గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మా కొడవలూరు ప్రజలు మరియు మా శివాలయంలో ఉన్న స్వాములు మరియు ఇక్కడ వచ్చున్న అయ్యప్ప భక్తులు అందరూ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
ధనం ధాన్యం. స్వామి కామాక్షి తాయి దేవస్థానం అనగా 3 రోజులు అనగా మహారుద్రయాగం చేసాం ఈరోజు బ్రహ్మాండంగా. నిన్న పూర్ణాహుతి అయింది. ఈరోజు అమ్మవారికి సేవ అభిషేకపరమే కానీ స్వామివారికి అభిషేకపరమే కానీ, అందులో ముఖ్యంగా ఈరోజు ముఖ్యమైన రోజు ఏమిటి అని అంటే మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిది జన్మదినం ఆమెది. అందులో ఆ జన్మదిన కార్యక్రమం కాబట్టి అమ్మవారు కూడా స్వామివారు కూడా ఈ యాగం రుద్రయాగమే కానీ చండీ యాగమే కానీ అన్నీ కూడా యాగాలన్నీ జరిగినాయి కాబట్టి వాళ్ళు మహోత్సవంగా ఉన్నారు కాబట్టి ఆమెకి ఇంకా కూడా బలాన్ని, ఇంకా రాష్ట్ర రాజకీయాన్ని తర్వాత అంతా కూడా పరిపాలించాలి ప్రతి ఒక్కటి కూడా ఆమె వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ తర్వాత ప్రసన్నమ్మ కానీ వాళ్ళందరూ కూడా మా దేవాలయానికి అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకోబోవాల్సిందిగా కోరుతున్నాం.